ఎంత మంచి చేసినా కూడా ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటది తెలుగుదేశం వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం తప్ప ఏమీ కూడా చేయలేవు నిన్ననే ఒక అధికారిని కలిసిన పాపం ఆయన పాపం వల్ల ముప్పై సంవత్సరాలు ఆయన జీవితంలో చాలా నిజాయితీగా బతికినాడు ఎంత నిజాయితీగా బతికినాడంటే ఒక రూపాయలు లంచం తీసుకోలే ఎంతమంది ఆఫీస్కి వచ్చి సాయం చేయమని అడిగినా కూడా నిజాయితీగా పనిచేశాడు ఆయన చివరి రోజుల్లో ఇంకొక నెల రోజులుంటే రిటైర్మెంట్ అయిపోతాడనంగా ఒక ఆరామ పని కావాలని పోయింది సార్ నాకు ఈ పని చేయాలంటే అంటే అమ్మ రూల్ ప్రకారం ఈ పని కుదరదమ్మా అంటే నాకే పని చేయవా నువ్వు అంటే అమ్మ చేయలేనమ్మా నాకు ఆ శక్తి ఉంటే ఎందుకు చేయను నేను అంటే వెంటనే ఆయన బయట కొంచెం బట్టలు చెప్పుకొని పరిగెత్తుకుంటే బయటికి పోయి కేసు పెట్టింది ఆయన పైన దాదాపు నలభై ఏళ్ళు ఆయన నిజాయితీగా బతికినాడు ఒక్కరోజు జరిగిన అవమానానికి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినాడు అంటే ఆయన చేసే తప్పు కూడా లేదు కేవలం ఒక ఒక ఆమె ఆమె స్వార్థం కోసము చేసిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఒక మనిషి చచ్చిపోయినాడు అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి ఆయనకి ఏం కావాలంట ఆయన ముఖ్యమంత్రి కావాలంట ఆయన కొడుకు మంత్రి కావాలంట ఆయనకి ఇంకొక కొడుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంకొక కొడుకున్నాడు ఆయన ఎమ్మెల్యే కావాలంట దానికోసం వాళ్ళని ఎదుర్కొనే చేత కాక పురంగేశ్వరిని బిజెపిలో పంపించినారు ఈ పక్క రేవంత్ రెడ్డిని సర్మలను కాంగ్రెస్ పంపించినారు ఇంతమంది ఏకమైంది ఎవరిపైనా ఎందుకు ఏకమైన ఉండే డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి పేదోనికి పంచి పెడితే డబ్బులు ఉండేవాళ్ళు మేము ఇప్పుడు ఈ గ్రామంలో శివానంద రెడ్డి మిగతా లీడర్లు ఉన్నారమ్మా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు చేసుకొని డబ్బులు తిన్నారు పుష్కరాల వర్కులు చేసుకొని డబ్బులు తిన్నారు ఇంటి పట్టాలో లేకుంటే ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారు జన్మభూమి కమిటీల పేరిట డబ్బులు తిన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఏం పని మీకు మాతోనే పనిలే మాతోనే మీకు పని లేకుండా అన్నీ అందుతాను ఎప్పుడు ఇంకా శివానందరెడ్డిని ఎవరు పలికిస్తారు ఎవరు పలకరిస్తారు మిగతా నాయకుడిని ఎవరు పలకరిస్తారు కాబట్టి జనాలు మా దగ్గరికి ఎవరు రావడం లేదే మేము పైన ఉన్నప్పుడు ఈ పది మంది మాకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కాబట్టి మాకు మళ్ళీ చెప్తానమ్మా వీళ్ళందరూ ఒకటే రేపు ఎలక్షన్ లాగా మళ్ళీ వస్తారు వేరేంటి ఏం చెప్పలేరు సిద్ధార్థ రెడ్డి గారు రాక్షసుడు అంటారు వాడు దయ్యం అంటారు ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనీకి వస్తారు వచ్చినప్పుడు ఒక మాట అడగండి సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా మీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా నాకు మళ్ళీ పని ఉంది ఇట్లాంటివి అరవై ఎనిమిది గ్రామాలు ఉండే అందరికీ పోయి చెప్పుకోవాలా ఎందుకంటే కానీ వాళ్ళు చేసే నాలుగు డబ్బా ఛానల్ ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు పిచ్చిన కూడా వాసన బలి వస్తాయి అని చెప్తా వాళ్ళందరూ కూడా అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరూ కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు వేరే బలం లేదు మా కాడ డబ్బు బలం లేదు మా కాడ పలుకుబడి లేదు మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే మీ ప్రేమ మాపైన ఉండాలా మీ ఆశీర్వాదాలు మాపైన ఉండాలా ఎందుకంటే చాలా బాధ అవుతుందన్న చిన్న వయసు అయినా కూడా ఈ వీళ్ళు నా పైన మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధ ఎందుకంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే హాజరైన నేను ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగలుంటికి వచ్చినా మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నందికొట్టుగూరుకు వచ్చినా ఇంకొక ఐదు కార్యక్రమాల నుంచి పదే అంతకుమించి ఒక్క కార్యక్రమానికి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలే ఆ ఐదు కార్యక్రమాలకు కూడా శిలాపల్కం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు అయినా కూడా నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏం ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం ఐదు వందల నుంచి వెయ్యి కార్యక్రమాలు చెప్తే పదే పదే కార్యక్రమాలు వాటికి కూడా నేను ఎందుకు హాజరైన తెలుసా నాగనుటికి అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని వస్తే ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన పిలుచుకొని వస్తే మిర్తూరు మండలంలో ఉండే నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తానని చెప్పి నేను ఆయన పిలుచుకొని వచ్చినా గితాదరెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే కొత్తగా జనాలు అవసరంలే అన్న నాకు ఆర్కే రోజా గారిని మా నందికొట్టుగురుకు పిలుచుకొచ్చిన ఎందుకు పిలుచుకొచ్చిన నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి రెండు ఇండోర్ స్టేడియంలు నిర్మించిన కాబట్టి నా ప్రాంతంలో నేను రెండు ఇండోర్ స్టేడియంలు నిర్మించిన ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చిన ఇన్ని మాటలు మాట్లాడుతారు కదా దళిత ఎమ్మెల్యే అవమానం అని చెప్పి మాట్లాడుతారు కదా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లబ్దివేంకట స్వామి గారు నిజమేనా ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకునిది లబ్ధి వెంకట స్వామి గారు అప్రపాలు అయిపోయింది లబ్ధి వెంకట స్వామి గారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకుంది మాండ్ర శివానంద రెడ్డి గారు ఏం అధికారం ఉందని చెప్పి మంది ఉండే ప్రతి శిలాపలకంలో మాండ్ర శివానందరెడ్డి అని బోర్డు పెట్టుకున్నాడు ఒక్కసారి ఆలోచన చేయాల ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఏ దళిత సంఘాలు ఈ నియోజకవర్గంలో ఉండే ఏ దళిత నాయకుడు కాని ఒక్కరు కూడా ఖండించాల ఎందుకు శివానందరెడ్డి కాడ లెక్క ఉంది కాబట్టి సిద్ధార్థ రెడ్డి పేదోడు కాబట్టి డబ్బులు లేవు కాబట్టి శివానంద రెడ్డిని అడగాడు ఇదే మాట అడిగే సిద్ధార్థ రెడ్డి మాత్రం దళిత వ్యతిరేక కదా దళితుల్ని అవమానపరిచినాడు కదా ఎంతవరకు న్యాయం అన్నా ఇవన్నీ కూడా ఏం ప్రోటోకాల్ ఉందని శిలాఫలకం పైన వీళ్ళు పేరు లేపించుకున్నారన్నా ప్రతి కార్యక్రమంలో శివానందరెడ్డి వచ్చినాడు మే ఈ కార్యక్రమాలు అసలు కార్యక్రమాలు జరిగినా లేదా తెలియలే టీడీపీలో ఒకవేళ జరిగింటే ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన హాజరైనాడు కదా ఏ హోదా పైన హాజరైనాడు ఎవరైనా ప్రశ్నించినారా కేవలం గుర్లో సిద్ధార్థ రెడ్డిని ఉండనీయకూడదు ఏ గ్రామంలో తిరగకూడదు ప్రజల్ని కలసకూడదు ఇట్లా అవమాన పరుస్తా అంటే రోజుకు పది మంది తిరుతా అంటే ఏదో ఒక రోజు రాజకీయం సాలించుకొని పోతాడు సిద్ధార్థ రెడ్డి రాజకీయం సాలించుకొని వినాడు అనుకో టీడీపీ తరఫున బైరెడ్డి ఉంటాడు ఇది మన వైసీపీ తరఫున గౌరేందర్ రెడ్డి ఉంటాడు ఏ ప్రభుత్వం వచ్చిన సిక్స్టీ నీకు పార్టీ నాకు ఏ గవర్నమెంట్ వచ్చిన పార్టీ నీకు సిక్స్టీ నాకు జనాలకు కూడా ఏం చెప్తారు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి చేతుల్లో తన్నులు తిన్నాడు అనుకో వెంటనే గౌరేందర్ రెడ్డి గడిపోతాడు సార్ సార్ నన్ను తన్నాడు సార్ వాడు అంటే వాని కథ నేను చూసుకుంటా నువ్వు పోతాడు వెంటనే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసేది వీడు ఎవరు చూసుకోరా చూసుకున్నానైనా అని వీడు చెప్తాడు ఇతర లోపాయకార ఒప్పందాలు చీకటి రాజకీయాలు అన్ని కూడా కూర్లో ముగిసిపోయినాయి ఈ రోజు పేదవాడు సంతోషంగా ఉన్నాడు కొట్లాటలు లేవు ఫ్యాక్షన్లు లేవు గొడవలు లేవు హత్యలు లేవు ఏం లేవు కాబట్టి దీన్ని మళ్ళీ రెచ్చగొట్టాలంటే సిద్ధార్థ రెడ్డి గారు ఒక రౌడీ ఒక ఫ్యాక్షనిస్టు లేదా దారుల మన వాళ్ళు ఎవరైనా పోతా అంటే మీసాంతి కొడాలి తోడగొట్టడాలు పొరపాత మనం దిగి ఏ చూస్తే బా కొట్టనీకి వచ్చిన అని మళ్ళా తిరిగి మన పైన గిల్లేది వాడు అరిసేది మనం మళ్ళా మనం అరిసిందే కనిపిస్తే తప్ప వాడు గిల్లింది కలపడం కాబట్టి తప్పుడు ప్రచారాలు అనేటివి ఎట్లుంటాయని చెప్పి మీకు వివరించి చెప్పినా ఏదైనా తప్పు మాట్లాడింటే క్షమించండి వాస్తవాలు ఉన్నాయంటే మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్ అన్నను ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ ప్రేమ మాపైన ఉంటే ఇట్లాంటి వాళ్ళు వెయ్యి మంది వచ్చినా ఒక్కరిని కూడా లెక్క పెట్టమని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ జై జగన్